ఈ స్కూల్స్ మర్జర్ ఫిజికల్ గా కొన్ని కొన్ని స్కూల్స్ దూరం అవడం కొన్ని కొన్ని స్కూల్స్ దగ్గర అవడం రకరకాల డిస్టర్బెన్సీలు చాలా వచ్చాయి మేడం అయితే ఇది కాకుండా అసలు బేసిక్గా ఎందుకు ఇటువంటి రేషనలైజేషన్ తీసుకురావాల్సి వస్తుందన్న పాయింట్ డిస్కషన్ వచ్చినప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనే మనకు తెలుసు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో సాఫరైజేషన్ అంటే బీజేపీ వాడు కాషాయంగా ద సిలబస్ అంతా మార్చేసి దానిలో చాలా వరకు సిలబస్ క్వాలిటీ వైస్ కూడా మార్చేసి రకరకాల పార్టీలు తీసేసి కొన్ని కొన్ని కలిపించి చేశారందని వైల్డ్ లెస్ తెలివేది కరెక్ట్ కాదు నన్ను అధ్యక్ష కాంట్రీవర్సీ క్రియేట్ చేస్తున్నారు నన్ను ఆయన గౌరవ సభ్యులనేది కరెక్ట్గా రండి నన్ను నేను ఏమనుకోపోతే మాకు చెప్తున్నాను కరెక్ట్లో రాజకీయాలు తీసుకురావద్దండి కరికులంలో రాజకీయాలు తీసుకురాదు ఎక్కడ తీసుకొచ్చారండి శాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది కరికులం ఎక్కడ జరిగిందండి ఎక్కడ జరిగిందని అడుగుతున్నా బిజెపి అని కానీ కానీ ఆర్ఎస్ఎస్ అని కాదు నా ఉద్దేశం ఏంటంటే సిలబస్ మార్చి ఫైవ్ చిన్నప్పటి నుంచే చిన్నప్పటి నుంచే వాళ్ళ అంటే మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ నాకు అర్థం అవట్లేదు అందుకే అడుగుతున్నా సార్ కొత్త పాఠ్యాంశాలు పెట్టారు హౌస్ దట్ సాఫ్రైజేషన్ చాలా వరకు ఎక్కడ కూడా తీసుకొచ్చారు సార్ హిందూ గాడ్లు అని హిందూ మతాలని అన్ని రకరకాలు పెట్టారు సార్ దాంట్లో అధ్యక్ష నేను సభ్యులు ఒక్క నిమిషం నేను వన్ సెకండ్ నోనో కరెక్ట్ కాదు అధ్యక్ష రాష్ట్రాన్ని హౌస్ ని తప్పుదారు పట్టిస్తున్నారు అధ్యక్ష ఒక మాట చెప్తున్నా కులం మతం ప్రాంత అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు ఒక్క నిషండి ఒక్క అండి మీరు గతంలో ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం ఏముందండి గతంలో మీరు ఇచ్చిన డిక్షనరీలో మీరు మొన్న లేరు హౌస్ నుంచి మీరు మళ్ళీ వాకౌట్ అయ్యారు మొన్న మీరు డిక్షనరీలో మీరు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అన్న అర్థానికి ఆన్సర్ చదివారు సార్ ఒక్క నిమిషం సార్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ అండర్స్టాండ్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ సార్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు ఇస్లాం అయి ఉండొచ్చు క్రిస్టియన్ అయి ఉండొచ్చు హిందూ అయి ఉండొచ్చు అందరి వాడని మేము పెట్టాం అధ్యక్ష మేము ఎక్కడా తీసేదే సో దయచేసి నోనో అధ్యక్ష అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప కనీసం అధ్యక్ష ఇన్ వాట్ వే వే ఇస్ ఇస్ వాట్ రిలేటెడ్ మీరు లేనిపోని కాంట్రవర్సీ లేవని ఎత్తదండి ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి ఆధారాలు ఉంటే బయట పెట్టండి సాఫరనైజేషన్ ఎక్కడ జరిగింది మేము తీసుకొచ్చిన పాఠశాల మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి మేము ఇస్తున్నాం మా డిక్షనరీ కానీ మీకు తీసుకొస్తాం మీరు చదవండి దేవుడు అన్న పదం ఇప్పుడు తెప్పిస్తాను డిక్షనరీ కనీసం సార్ దేవుడు అన్న పదానికి నేను తీసుకొచ్చిన అర్థం ఏంటి మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్ లో మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు అవుట్ చేశారు స్వామి ఆ రోజు మీరు ఎందుకు అవుట్ చేశారు స్వామి లోనా బాధ ఆవేదన ఉంటుంది సార్ నాకు బాధ ఆవేదన ఉంటుంది మీరు హౌస్ని తప్పుదారి పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్రని తప్పుదారి పట్టిస్తే మేము కూర్చోడానికి సిద్ధంగా లేమండి మేము కూర్చోడానికి సిద్ధంగా లేము యు విత్డ్రా దట్ స్టేట్మెంట్ ఐ విల్ సిట్ నో ప్రాబ్లం సాఫ్రనైజేషన్ జరగట్లేదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ మేము సాఫ్రనైజేషన్ ఎక్కడ చేయట్లేదు దేవుడికి మీరు ఇచ్చిన అర్థం ఏంటి మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా మేము రెడీ టు డిబేట్ చెప్పండి సార్ వచ్చి యాజ్ డెనౌన్స్డ్ బై ది బీజేపీ గవర్నమెంట్ అట్ ది సెంటర్ ఆర్ యూ విల్లింగ్ టు యాక్సెప్ట్ ఇట్ సార్ ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఎన్ఈపీ సార్ ఎడ్యుకేషన్ ఫస్ట్ ఇస్ అ కంకరెంట్ సబ్జెక్ట్ ఫస్ట్ అది తెలుసుకోవాలి మనం ఇట్ ఈస్ ఒక నిమిషం పూర్తి ఇట్ ఇస్ అ కంకరెంట్ సబ్జెక్ట్ ఇట్ ఈస్ అడ్వైజరీ ఇన్ నేచర్ వీ విల్ చూస్ బేస్డ్ ఆన్ లోకల్ కండిషన్స్ ఐ హైట్ టు చూస్ గవర్నమెంట్ హాజ్ రైట్ టు చూస్ లోకల్ కండిషన్స్ బట్టి మేము వెళ్తాం తప్ప మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మా మేము వృద్ధాలంటే మేము చేయం లోకల్ కండిషన్స్ ఏంటి అవసరాలు ఏంటి సంఘాలతో మాట్లాడాలి ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి మేము అందరూ మనం మీటింగ్ పెట్టుకున్నాం మూడు నాలుగు గంటల సేపు ప్రజాప్రతినిధులు అందరూ కూర్చొని మాడుకున్నాం అదే చెప్తున్నా మీరు మీరు అనిన నోనో గౌరవ సభ్యులు సభ్యుడు మీరు అడిగింది సాఫరనైజేషన్ అన్న పదం మీరు వాడారు అది నేను ఒప్పుకోట్లేదు కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించాన్ని నేను డిక్షనరీ చదివి చెప్తాను మీరు ఇచ్చిన డిక్షనరీలు అర్థం ఏముందో మేము ఇచ్చిన డిక్షనరీలు అర్థం ఏముందో లెటర్స్ డిబేట్ ఇన్ దిస్ హౌస్ ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ టు డిబేట్ ఇన్ దిస్ హౌస్ సార్ మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్ తీయండి సార్ మీరు ఎందుకు బయట తీయండి పుస్తకాలు అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది ఒక నిమిషం అధ్యక్ష క్వశ్చన్ ఏంటి అధ్యక్ష వాట్ ఇస్ ద క్వశ్చన్ రేషనైజేషన్ ఆఫ్ స్కూల్స్ లేదండి అని చెప్పా రెండో ప్రశ్నకి సమాధానం లేదని చెప్పా మూడో ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్న అధ్యక్ష ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు కార్యకులం గురించి ఎక్కడుంది అధ్యక్షన్ ఆఫ్ కరికులం అని ఎట్లా అంటారు అధ్యక్ష గౌరవ సభ్యులు ఆధారాలు ఎక్కడున్నాయి అధ్యక్ష అండ్ టూ ఇన్ సిగ్నటరీ ఆఫ్ దిస్ ఆయన అంటారు కూర్చోండి మంది లేదా సార్ మాట్లాడటం గురించి కాదు మీరు అనేది మీరు మా సార్ ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి అధ్యక్ష ఉప ప్రశ్నకి సంబంధం లేదనేది ఆయన కంటెంట్ అది కాదు అధ్యక్ష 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 నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వరకు సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అయితే నో ప్రాబ్లం లేని పోని ఆరోపణలు చేస్తే హ్యావ్ ప్రాబ్లం సార్ సాఫర్నైజేషన్ అనే పదమైన వాడారు ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను అది నో ప్రాబ్లం సార్ చెప్పండి సార్ కూర్చోండి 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 చెప్పండి అరే మరి డిస్కషన్ పడితే పారిపోరు భయ్యా

కూర్చోండి అధ్యక్ష ఒక్క నిమిషం ప్రశ్నిస్తున్నా ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు సభ్యులు విద్యా వ్యవస్థ ని కార్యకులంలో సాఫర్ అన్న పదం వాడారు స్టేట్మెంట్ అధ్యక్ష మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు గాడ్ గ్రేట్ స్పిరిట్ దట్ క్రిస్టియన్స్ అండ్ ముస్లిమ్స్ బిలీవ్ మేడ్ ఇచ్చిన డిక్షనరీ సార్ మీరిచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్ అరే ఆయన లేవనెత్తారు నేను లేవనెత్తారు ఐ ఆన్సర్ మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి

రామ్ గోపాల్ రెడ్డి మీరు సీట్లో కూర్చో పదాలు సీట్లో కూర్చోండి పదాలు రామ్ గోపాల్ రెడ్డి గారు మీకు ఉంటారు కూర్చోండి మీ సీట్లో మీ సీట్లో కూర్చోండి మీట్లోచ పెట్టినప్పుడు మాధవ్ గారు మాధవ్ గారు యూఆర్ నాట్ హెవర్ టు టౌ చేరు టైం ఇవ్వలేదు మీకు మీరు ఆ రోజు పారిపోయారు బయట పారిపోయారు ఆ తలుపు నుంచి పారిపోయారు గుర్తుపెట్టుకోవచ్చు చర్చ చేయలేకపోవారు చర్చకి ఆ తలుపు నుంచి పారిపోయారు మీరు ఆ రోజు మీరు అడిగారు హరీష్ రెడ్డి ఒక విషయం అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం ఒక విషయం అధ్యక్ష ఎవరు చెప్పినా మంత్రి ఎవరు చెప్పినా మీరు చేరి చెప్పండి మీరు మీరు వాళ్ళు మీరు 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 చేరి చెప్పండి మీరు చెప్పాలన్నా కూడా చేరి చెప్పండి తప్ప దయచేసి కూర్చోండి కూర్చోండి మీరు కూర్చోండి వాళ్ళు కూర్చోండి మేము కూర్చుంటాం మేము కూర్చుంటాం వాళ్ళు కూర్చోండి ఇదే పట్టింపు కూర్చోండి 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 రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు సభలో మీ ప్రవర్తన బాల రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు ఆ చేతులు పెట్టుకోవడం సభ్యుడిగా ప్రవర్తించట్లా మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు ఏదో మీరు లేనప్పుడు చదువుకున్నారు చదువుకున్నవారు విజ్ఞత ఉండాలి సభ మరింత పాటించాలి చెప్పండి అధ్యక్ష అందరికీనే ఒక్క నిమిషం అధ్యక్ష ఎవరికే కాదు ఒకరికి చెప్పామంటే అందరూ దాన్ని అనువయించుకోవాలి ఒక్కొక్కరికి చెప్పరు చెప్పండి సార్ అధ్యక్ష గౌరవ సభ్యులు మారుతూ ఫస్ట్ ఈరోజు ప్రశ్న దేని గురించి అధ్యక్ష రేషనైజేషన్ ఆఫ్ స్కూల్ నేను మొదటి ప్రశ్నకి లేదని నేను చెప్పాను రెండో ప్రశ్నకి లేదని చెప్పాను మూడో ప్రశ్నకి ప్రశ్న ఉత్పన్నం కాదని చెప్పాను గౌరవ సభ్యులు సిగ్నటరీ కాకపోయినా మేడం గారు ఇచ్చారు మాట్లాడారు మాట్లాడుతూ సాఫర్నైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ జరుగుతున్న పదం ఆయన వాడారు అదే విత్డ్రా చేయాలి నో నో యూ హ్యావ్ టు విత్డ్రా దట్ స్టేట్మెంట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషాన్ని ఒక్క నిమిషాన్ని సాఫర్నైజేషన్ అనే పదం వాడారు అది విత్డ్రా చేయాలి అధ్యక్ష ఎందుకంటే అది హౌస్ నే కాదు ప్రజాధికాన్ని తప్పుదారు పట్టిస్తున్నారు సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయమని నేను కోరుతున్నాను ఇంకోటి నన్ను ఛాలెంజ్ చేశారు మీరిచ్చిన డిక్షనరీలో ఏముందో నేను చదివి చెప్పాను మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో చదివి నేను చెప్పాను మేము ప్రింట్ చేసే డిక్షనరీలో ఏముందో కూడా చదివి చెప్పమంటే చెప్తాను ఒక ఐదు నిమిషాలు డిక్షనరీ వస్తుంది ఎందుకంటే మా లేదు చదువుదాం వీళ్ళు డిస్కస్ ఇట్ మళ్ళీ ఆయన ఎందుకు మాట్లాడారు మీరు సభ్యుడు చెప్పారు సార్ గారు సెలెక్టెడ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు మీ సభ్యుడు హియరింగ్ ఉన్నట్టుంది మీకు మీరు కాంట్రవర్సీ చేసి బయటికి వెళ్తాం కాదు అధ్యక్ష కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు అద్దాకెట్లో చేస్తాం సాధ్యం కాదు